ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీ ఎల్లరికూ నూతన సంవత్సరపు శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. బాగున్నారా? ప్రభు యొక్క ఉచితమైన మహాకృపను బట్టి ప్రభు మనందరిని కూడా ఎంతగానో ప్రేమించుకున్నారు, సజీవులుగా ఉంచారు. ఈ దినమందు ప్రభు పాదముల దగ్గరకు వచ్చి చక్కటి వాక్యము నేర్చుకుని మన ఆత్మీయ జీవితాన్ని ఎంతగానో బలపరుచుకోవడానికి ఆయన యొక్క అపారమైనటువంటి కృపను మన ఎడల చూపెట్టి ఉన్నారు. అందును బట్టి మనందరి తరపున మొదట దేవాతి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరిని దేవుని యొక్క వాక్యాన్ని వినడానికై ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా రండి, దేవుని యొక్క వాక్యాన్ని విని మన ఆత్మీయ జీవితాన్ని ఎంతగానో బలపరుచుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలలో కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన ఇరవైవ చరణాన్ని మనం చదువుకుని ప్రార్థనతో ఈ వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడం మీ పరిశుద్ధమైన ఘననామానికి వేల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తూ ఉన్నాం బాబు. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మీ ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చి ఆయుష్ను అనుగ్రహించి ఈ దినమందు మీ పాదములు ఎదుకొచ్చి ఈ రీతిగా మీ నామాన్ని స్తుతించి కనపరుచుకుంటూ మీ పాదముల దగ్గర వాక్యాన్ని నేర్చుకుని గొప్ప ధన్యతను మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. ఈ వాక్యము ద్వారా మేము అనేక సంగతులను నేర్చుకుని ఆత్మీయంగా బలపడినట్లు కృప చూపెట్టి మహిమ ఘనత ప్రభావములన్నీ మీరే పొందుకోమని యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. ప్రియ శ్రోతలారా, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో భక్తుడైనటువంటి కీర్తనకారుడైన దావీదు చక్కటి విషయాన్ని తెలియపరిచాడు. మానవులందరూ కాపాడబడుతూ ఉన్నారు, మనమందరము కూడా కాపాడబడుతూ ఉన్నాం. మనమందరము కూడా ఈ దినాన్ని దేవుడు కాపాడబట్టే, ఆయన ఆయుష్, ఆరోగ్యము, శక్తి, సామర్థ్యము, బలము ఇయ్యబట్టే ఈ దినాన్ని మనమందరము కూడా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన్ని దాటి వచ్చి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోనికి మనం ప్రవేశించాం. ప్రియులారా, మనం ఆలోచన చేస్తే వెనక తిరిగి చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరము నుండి కూడా అనేకమైనటువంటి శ్రమలు, ప్రపంచ విపత్తులు మనం చూస్తూ ఎదుర్కొంటూ వాటన్నిటి నుండి కూడా దాటుకుంటూ వచ్చాం. ఈ రోజున మనం కరోనా ప్ర పరిస్థితిని మనం చూసినప్పుడు కానీ, కరోనా ప్రపంచ విపత్తుగా ప్రపంచాన్ని మొత్తం ఊపేసింది. మొత్తం ఊపేస్తే చాలా కొన్ని లక్షల మంది వారి ప్రాణాలను పోగొట్టుకున్నారు. అందులో చాలా గొప్ప గొప్ప ధనవంతులు, చాలా పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు, చాలా సామంతులైనటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ అవేమీ కూడా వారిని రక్షించలేదు. ఈ దినాన్ని మనం సజీవంగా ఉన్నాం.
మనం ఎందుకు సజీవంగా ఉన్నాం? వారి దగ్గర డబ్బుండు కూడా ఆ డబ్బు వారిని కాపాడలేకపోయింది. కానీ మన దగ్గర ఏమీ లేకపోయినా మనం ఎలా కాపాడబడ్డాం అని అంటే, ప్రభువు వాక్యములు ఆయన చెప్తూ ఉన్నారు, ఆయన ఎవరిని ప్రేమిస్తాడో, ఆయన్ని ఎవరు ప్రేమిస్తారో వారందరిని ఆయన కాపాడుకుంటూ వచ్చాడు. ఈ దినాన మనం సజీవంగా ఉండడానికి ప్రధానమైన కారణం దేవుడు మనల్ని ప్రేమించి కాపాడాడు. మనం ప్రేమించితమని కాదు, మనము ఆయనకు ఉపకారంగా ఉన్నామని కాదు, మన వల్ల ఆయనకి ఏదో మేలని కాదు, కానీ ప్రియులరా, ఆయన ఆయనే మనలను ప్రేమించి మనలను కాపాడి ఉన్నటువంటి గొప్ప దేవుడు అంటే ప్రియులరా. ఏమండి, ప్రపంచాన్ని ఈ యొక్క కరోనా దొల్లగొట్టేసినప్పుడు కొన్ని వేల లక్షల మంది ప్రియులరా రాలిపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు, వాళ్ళు గతంలో ప్రియులరా ఉండిపోయారు. ఇది నన్ను మనం భవిష్యత్తులోనికి వచ్చాం, వర్తమానంలో భవిష్యత్తులో మనం ఉన్నాం ప్రియులరా. ఎట్లాగా అనంటే కేవలం ఈ ఆయుష్, ఈ ఆరోగ్యం ఇదంతా కూడా దేవుని యొక్క మహాకృప. భక్తుడు అంటాడు ప్రియులరా, నేనేమై ఉన్నానో అదంతా దేవుని కృప వలనే అని అంటాడు. దేవుడు తన కృప చొప్పున మనలను బ్రతికించాడే తప్ప ఇందులో మన గొప్పతనం ఏదో ఉందని మనము ప్రియులరా కాలరెగరేసి మనం ధైర్యంగా చెప్పుకుంటానికి ఏమీ లేదు. దేవుడే కాపాడి ఉన్నాడు. నేనైతే నమ్ముతూ ఉన్నాను. క్రైస్తవ భక్తులందరూ ఖచ్చితంగా నమ్మి తీరాల్సింది ఏంటనంటే, ప్రభువే ఒక సంవత్సరం అనే దయా కిరీటాన్ని నీ శిరస్సును అలంకరింపు చేసి ఈ క్రొత్త సంవత్సరంలోనికి తీసుకుని వచ్చాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు. గతించిన కాలమంతా కూడా నువ్వెన్నో ఒడిదుడుకులు, సమస్యలు, కష్టాలు, వేదనలు, దుఃఖములు, ఎన్నో శోధనలు, కఠినమైన బాధలు, పేదరికము, చాలా అప్పులు, ఇవన్నీ నీ జీవితంలో ఒకవేళ అనుభవించి ఉండొచ్చు. ఆ ప్రభావం అవన్నీ కూడా నీ మీద చాలా ప్రభావం చూపించుండొచ్చు. అయినా కానీ వాటన్నిటిని కూడా దాటుకుని ఈ స్థలము ఈరోజు ఈ సమయం వరకు నువ్వు రావడానికి ప్రధానమైన కారణం ప్రభు నిన్ను కాపాడబట్టి, ప్రభు నిన్ను ప్రేమించబట్టి. ప్రియులారా, చాలామందిని ప్రభు విడిచిపెట్టాడండి. ఈ రోజున పరిస్థితులకు భయపడి సూసైడ్ చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పరిస్థితులకు భయపడి, కానీ ఎలాంటి పరిస్థితులు వచ్చినా నువ్వు బ్రతికే ఇది నన్ను సజీవంగా ఉన్నాము అని అంటే ప్రభు నిన్ను బల చాలా బలపరిచాడు ఆయన. నీ బాధల్లో, నీ కష్టాల్లో, నీ శ్రమల్లో చాలా బలపరిచాడు ఆయన. మనం అనుకుంటూ ఉంటాం, దేవుడు నా కష్టాన్ని చూసి కూడా ఆయన ఏం పట్టించుకోలేదు, లేదనంటే నా కష్టాన్ని చూసి కూడా ఏమీ ఆయన చేయలేదు అనుకుంటాం ప్రియులారా. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? వాక్యంలో మనం చదువుకున్నప్పుడు ఆయన ప్రేమతో ఎట్లాగ మనల్ని కాపాడగలడు, మన బాధను ఎట్లా పంచుకోగలడు కూడా వాక్యంలో వ్రాయబడింది. యెషయా గ్రంథంలో అరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చదువుకుంటే అక్కడ ఒక మాట వ్రాయబడింది, ఆయన వారి యావత్ బాధలో ఆయన బాధనొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. చూడండి ఎంత అద్భుతమైనటువంటి సంగతో. మన బాధల్లో ఆయన బాధను పాలు పొందుతూ ఉన్నాడట ప్రియులారా. మన బాధనైనా అనుభవిస్తూ ఉన్నాడట. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో మనం చదువుతూ ఉంటాం, హాగరు ప్రియులారా సమస్తము కూడా విడిచిపెట్టేసి, అందరూ విడిచిపెట్టేసి ఆమెను ఒంటరిని చేసి తనను తన కుమారుని అరణ్యానికి పంపించినప్పుడు ప్రియులారా, అరణ్యంలో ఇదిగో ఎవరి సహాయము లేనిదే ఆమె ఒక చోట కూర్చుని ఆమె దుఃఖం చేరుస్తూ ఉన్నప్పుడు ఆమె బాధను దేవుడు ఫీల్ అవుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు ఫీల్ అవుతూ ఉన్నాడు గనుకనే హాగరుతోనూ తన కుమారుడితోనూ ఆయన మాట్లాడి అక్కడ వారి పక్షాన నిలబడి ఘనమైన కార్యం చేశాడు. ప్రియులారా, షద్రక్ మేషాకు అబేద్నెగోలను కూడా వారిని అగ్నిగుండంలో వేసినప్పుడు ఆ పరిస్థితిని దేవుడు ఫీల్ అయ్యాడు గనక అగ్నిగుండంలోనికి కూడా దిగొచ్చి ప్రభు ప్రియులారా వారి బాధను పంచుకున్నాడు. ఇదన్నాన్ని ఇలాగా ఎందరో గొప్ప గొప్ప భక్తులైనటువంటి వారు ఉన్నారు, దేవుని మీద ఆధారపడ్డారు, దేవుడు ప్రేమించాడు గనక నన్ను కాపాడతారని వారు ధైర్యంగా ఉన్నారు. అందుకని వారు ఎన్నో విజయాలు సాధించగలిగారు. ప్రియులారా, ఈ రోజున ఇదిగో దేవుడు మన బాధనైనా పంచుకుంటూ ఉన్నాడు, మన బాధనైనా అనుభవిస్తూ ఉన్నాడు. మనం అనుకుంటూ ఉంటాం మన బాధలన్నీ ఇలాగే మనం అనుభవించాలేమో అని అనుకుంటూ ఉన్నాం. కాదు కాదు ప్రియులారా, నీ బాధను ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే నీవు దేవునికి ప్రార్థన చేసే వ్యక్తివి కనుక, దేవునికి ఇష్టమైన బిడ్డవు కనుక, ప్రభువు నిన్ను ప్రేమించాడు కనుక. వాక్యములైన అంటాడు కదా ప్రియులారా, ప్రేమ చేతను తాళము చేతను వారిని విమోచించాడు. ఈ బాధలన్నిటి నుండి కూడా ప్రియులారా, ఈ సమస్యలన్నిటి నుండి కూడా ప్రేమ చేతనైన తాళిమ చేతన, కేవలమైన ప్రేమ చేతను ప్రియులారా, మనము యోగ్యులము కాకపోయినా, ఎన్నో తప్పులు మనలో ఉన్నా, ఎన్నో లోపాలు మనలో ఉన్నా, ఎన్నెన్నో దేవునికి విరోధమైనటువంటి కార్యాలు మనం ఇంకా చూస్తూ ఉన్నా ఆయన మనల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ప్రేమ చేత మన కష్టాలలో నుండి ఆయన మనల్ని తప్పిస్తూనే ఉన్నాడు. కష్టాలు ఎందుకు వస్తాయి అని అంటే యిర్మీయా ప్రవక్త రెండవ అధ్యాయంలో చెప్తాడు. యిర్మీయా గ్రంథంలో ప్రియులారా, దేవుణ్ణి విడిచిపెట్టడం వలన, దేవునికి విరోధంగా నువ్వు ఉండడం వలన, ఆయన చేతిని విడిచిపెట్టి నువ్వు లోకాన్ని ఆకర్షించుకుని అందులోనికి వెళ్ళిపోవడం వల్ల ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ నష్టాలు, శ్రమలు ఇదిగో కారణమవుతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి నీ మీదకని చెప్తా ఉన్నాడు ప్రియులారా. అయినప్పటికీ కూడా ప్రభువును కాదన్నా, ప్రభువును విడిచిపెట్టి వెళ్ళిపోయినా, ఎన్నో మార్లు దేవునికి అవిధేయత కలిగి లోకంలోనికి వెళ్ళిపోయి లోకంలో తిరిగిన ప్రభు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. లోబడకపోయినా లోబడనొల్లని పిల్లల వైపు కూడా ప్రేమతైన దినమెల్ల రెండు చేతులు చాచి మూడు వందల అరవై ఆరు రోజులు ఆయన తన ప్రేమతో పిలుస్తూనే ఉన్నాడు ప్రియులారా, కాపాడుతూనే ఉన్నాడు. ఎలాగా అని అంటే ఇక్కడ చూడండి, వాక్యంలో మనం చదువుకున్నప్పుడు ఈ యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయము ఈ తొమ్మిదవ వచనం ఆఖరి భాగంలో మనం చదువుకోగలిగితే, పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాను అని వ్రాయబడింది. ఎంత అద్భుతమైనటువంటి సంగతి పుర్లరా. ఒక్కసారి మన పూర్వదినాలు వెనక తిరిగి చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎన్నో సమస్యల చేత నలిగిపోతూ ఉన్నప్పుడు పుర్లరా దేవుడు నిన్ను ఎత్తుకుని మోసుకొనుచు వచ్చాడటండి. ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాడంటే పుర్లరా. ఉదాహరణకి మనం బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటాం, మోషే ఇశ్రాయేలు ప్రజలందరినీ తీసుకుని ఆ కనాను దేశానికి వెళుతూ ఉన్నప్పుడు ఐగుప్తు నుండి విడిపించి ఆ ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ కూడా దేవుడు ఎత్తుకుని ఎర్ర సముద్రాన్ని ఆరిన నేల మీద నడిపించినటువంటి గొప్ప దేవుడు. వీళ్ళు అనుకుంటూ ఉంటారు మేమే నడిచి వెళ్ళిపోయాం చాలా గొప్పగా. దేవుడు ఎత్తుకుని మోసుకొనొచ్చు వారిని అక్కడికి వరకు తీసుకొచ్చాడు. యెరికో గోడలను దాటించాడు, యొర్దాను నదిని దాటించాడు. ఎన్నెన్నో భయంకరమైనటువంటి పరిణామాలు వారు ఎదుర్కొన్న శత్రువులు వచ్చి వారి మీద దాడి చేయాలని చూసిన వారందరినీ కూడా దాటుకుని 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 వెళ్ళారు పిల్లరా. కారణం ఏంటి అని అంటే, ఇదిగో వారు నడవలేని చోట ఆయన ఎత్తుకున్నాడు, వారు ఉండలేని చోట భుజాల మీద ఆయన మోసుకుంటూ వచ్చాడు పిల్లలు. ఇదే నాన్న మనల్ని కూడా అలాగే పక్షిరాజై దేవుడు మన ఆయన భుజాల మీద మనల్ని ఎత్తుకున్నట ఎన్నో శ్రమలు దాటించి, ఎన్నో కష్టాలను దాటించి, ఎన్నో మరణపు భయంకర పరిస్థితులను దాటించి పిల్లరా మనల్ని ఈ రోజు వరకు ఆయన సజీవులుగా ఉంచాడు. మనం అనుకుంటూ ఉంటాం, మనం మనంతట మనమే ఇది నా బలం అని గర్విస్తూ ఉంటాం. కాదు కాదు పుల్లరా, ఎక్కడన్నాడు, నేను పూర్వదినములన్నిటినూ కూడా. నీ గతంలో ఒక్కసారి ఆలోచన చేసుకో, ఎలాంటి శ్రమలు వచ్చాయి, ఎన్నో మార్లు నువ్వేమనుకున్నావు, ఏంటి నా జీవితం ఎట్లాగైపోయిందని, ఇంకెందుకు బ్రతకాలని, ఏదైనా చేసుకుని చనిపోతే మంచిదేమోనని, ఎన్నో శ్రమలు అలా నిన్ను వెంటాడినప్పుడు, నిన్ను కృంగదీసినప్పుడు, నీ కన్నీళ్ళు నీకు పానములైనప్పుడు పుల్లరా, ఎన్నో మార్లు నువ్వు అలా కృంగిపోయినప్పుడు దేవుడు ఎన్ని మార్లు గడిచిన దినాలన్నీ కూడా, నీ పూర్వపు దినాలన్నీ కూడా నిన్ను బలపరిచి ఆయన ఎత్తుకుని ఉంటాడు పుల్లరా. అది మనకు అర్థం కాదు, ఆయన ప్రేమను అర్థం చేసుకోలేము, మనం అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ అందుకని వాక్యములేనంటాడు, పూర్వదినములన్నిటినూ నీ భయంకరమైన పరిస్థితుల నుండి ఆయన నిన్ను ఎత్తుకుని మోసుకుని ఇదిగో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇప్పుడు దేవుడు నిన్ను ఇక్కడ నిలబెట్టుకున్నాడు పుల్లరా. ఆయన ఎంత ప్రేమించాడో, ఎంత గొప్పగా ప్రేమించాడో, ప్రేమ చేతన మాత్రమే ఇవన్నీ దేవుడు మనకు కలిగిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన ప్రేమలో మార్పు ఉండదండి. మన ప్రేమ ఏముందండి, అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి. కానీ దేవుడు అట్లాగా మారిపోయే దేవుడు కాదు, అట్లాగా మనలను విడిచిపెట్టేటువంటి దేవుడు అంతకన్నా కాదు. ఆయన ప్రేమలో మార్పు ఉండదు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండినటువంటి గొప్ప ప్రేమతో ప్రేమించి ఆయన పూర్వదినములన్నిటిని కూడా ఆయన మనలను ఎత్తుకుని ఆయన మా మనలను మోసుకొనుచు వచ్చినటువంటి గొప్ప దేవుడు అంటూ ప్రియులారా. ఎట్లాంటి ప్రేమతో ఆయనను ప్రేమించి ఆయన మోసుకుంటూ వచ్చాడో యిర్మీయా గ్రంథంలో అక్కడ చెప్తాడు ప్రియులారా. ముప్పై ఒకటవ అధ్యాయంలో మనము చదువుకోగలిగితే మూడవ వచనములో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఏమని అనంటే, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని అంటాడు ప్రియులారా. ఎంత అద్భుతమైనటువంటి సంగతి అండి. చాలా కాలం క్రిందట దేవుడు మనతో చెప్పాడట. మనం పుట్టినప్పుడే దేవుడు మనతో చెప్పాడట. పిండముగా తల్లి గర్భములో రూపింపబడినప్పుడే ప్రభు మనతో చెప్తున్నాడట. ఏమని అంటే, నిన్ను నేను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, నీ ఎడల ఎప్పుడు నా ప్రేమ మారదు, ఎప్పుడు నీ జీవితకాలం అంతా నా ప్రేమ అట్లాగే ఉంటుంది అని ప్రభు చెప్తున్నాడు. శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రియులారా, మన దగ్గర నుంచి ఏదో ఆయనకు ఉపకారం అవుద్దనో, మేలు జరుగుద్దనో, ఆయనకేదో కలిసి వస్తుందనో ప్రేమించట్లేదు ప్రియులారా. కానీ మనము ఎందుకు పనికి రాకపోయినా, పేదవాళ్ళమైనా, కూలి పని చేసుకునే వాళ్ళమైనా, ఎవరమైనా కానీ ప్రియులారా, ఇదిగో దేవుడు తన ప్రేమ చేత ఏ ప్రేమ అంటే శాశ్వతమైనటువంటి ప్రేమ చేత. దేవుడు చూడండి మన ఎడల ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నాడు. మనం చూపించగలం అలాంటి ప్రేమ? మన మీద ఎవరైనా అట్లాంటి ప్రేమను చూపించగలరా? మార్పు లేని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, విసుక్కోని ప్రేమ, ప్రియులారా మనల్ని ద్వేషించని ప్రేమ. ఇప్పుడు ఒకలాగా, రేపు ఒకలాగా, మన దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా, ఏమీ లేనప్పుడు ఒకలాగా, మనం బాగున్నప్పుడు ఒకలాగా, మనం బాధలో ఉన్నప్పుడు ఒకలాగా, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఒకలాగా, అనారోగ్యం పాలైపోయి వేదనతో వ్యాధులతో ఉన్నప్పుడు ఒకలాగా ప్రేమించేటువంటి ప్రేమ ప్రియులారా ఈ లోకంలో ఉన్న చాలా మనుషుల దగ్గర ఉంటుంది. కానీ దేవుడు అట్లాంటి ప్రేమ కాదు. దేవుడు అలాంటి ప్రేమ చూపించట్లేదు. ఈ రోజున ఇష్టమైతే ఒకలాగా, కష్టంగా ఉంటే మరొకలాగా మాట్లాడేటువంటి మనుషుల మధ్య ఉన్నాం. మనకైన వాళ్ళైనా సరే, మనకు కావలసిన వాళ్ళైనా సరే, మనల్ని పిల్లలు మనం బాగా ప్రేమించిన వాళ్ళైనా సరే, మనం కొన్ని మార్లు బాధపడుతూ ఉంటాం. ఇంతైనా వాళ్ళకి మనం అర్థమైంది, వాళ్ళు మనల్ని ఏం అర్థం చేసుకున్నారు అని బాధపడుతూ ఉంటాం. నిజమే పిల్లరా, మనుషుల ప్రేమలు మారిపోతూనే ఉంటాయి. కానీ దేవుని ప్రేమ శాశ్వతంగా నిలిచిపోద్ది. ఆయన ప్రేమ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండినటువంటి ప్రేమ అని బైబిల్ గ్రంథంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా దేవుడు మాట్లాడుతూ, ఇదిగో నిన్ను కాపాడినటువంటి దేవుడు ఎట్లా కాపాడు, నిన్ను ప్రేమించి కాపాడాడు. ఆయన ప్రేమను అర్థం చేసుకోగలుగుతూ ఉన్నావా? ఆయన నిన్ను అర్థం చేసుకున్నాడు ప్రియులారా. ఇదిగో నీవు ఆయన యొక్క ప్రేమను ఆయన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే జీవితకాలం అంతా కూడా ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమకు నువ్వు కట్టుబడి ఉండి నీవు కూడా ప్రియులారా తిరిగి దేవునికి నమ్మకంగా మారితే దేవుడు ఎన్నో విషయాల్లో నిన్ను ఎత్తుకొనుచు మోసుకొనుచు అద్భుతాలు నీ పట్ల చేస్తూ ఆయన నిన్ను రక్షించుకుంటూ కాపాడుతూ అనేక మేలులతో నీ హృదయాన్ని తృప్తిపరచాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం కనుక నీకు అర్థమైతే, దేవుడు నిన్ను ఎట్లాగా ప్రేమించి రక్షించాడో నువ్వు తెలుసుకోగలిగితే, నీవు నువ్వు దేవునికి నమ్మకంగా మారి ప్రభు ఎడల అపారమైనటువంటి భక్తి జీవితాన్ని కలిగి ఉండి ఎన్నో మేలుల చేతో నీ హృదయాన్ని తృప్తిపరచుకుని దేవునికి నమ్మకమైన బిడ్డవలె ఉండాలని ప్రభునామాన్ని నిన్ను ప్రేమతో కోరుతూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రభు, మీకు వందనాలు బాబు. ఈ ఉదయం మందు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. ఈ మాటల ద్వారా మేము ఎన్నో ఆశీర్వాదాలు పొందటానికి, ఆత్మీయంగా బలపడడానికి, మీ ప్రేమను అర్థం చేసుకోవడానికి, మీలో సాగిపోవడానికి కృప చూపెట్టమని యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శాశ్వత కృప సదాకాలము మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.